ఇక india మీద విద్వేషం కానీ ఇండియాను మొత్తం అంటే బదలాం చేయడానికే ప్రపంచ స్థాయి సంస్థలు చాలా ట్రై చేస్తుంటాయి. అసలు ఇండియాలో ఆకలి తీవ్రత ఎక్కువ, బియ్యం అసలు అన్నం దొరకదు అని ఇక ఏవేవో రకరకాల వాళ్ళు ఎవరిని సర్వే చేస్తారో, ఎక్కడ పోయి సర్వే చేస్తారో, ఏం చేస్తారో ఎవరికి తెలియదు. ఆ పనికి మాలిన రిపోర్ట్లను పట్టుకొని ఇగో ఇట్లా పేపర్లు కొంతమంది సరే వీళ్ళు పబ్లిష్ చేస్తుంటారు. ఇప్పుడు ఇంకో పనికి మాలిన నివేదిక వచ్చిందంట, మరి ఆ నివేదిక గురించి మనం మాట్లాడుకుందాం. ఇక అంటే నిజంగా చూడండి, ఇండియాలో ఆకలి చావులు ఎక్కువ, ఇండియాలో అసలు చాలామందికి అన్నం దొరుకుతలేదు, ఇండియాలో విద్వేషం ఎక్కువ, లేకుంటే ఇండియాలో మొత్తం జర్నలిస్టుల మీద దాడులు జరుగుతున్నాయి అంటే ఎవడో ఆ రీసెర్చ్ సంస్థలు ఏందో సడన్గా వస్తాయి, వాళ్ళు ఎందుకు చేస్తారో ఏం చేస్తారో తెలియదు, మరి దీని వెనక ఎవడున్నాడో కూడా తెలియదు. india మీద ఇండియాను బదలాం చేయడం ఒకే లక్ష్యం అన్నీ. అంటే నిజానికి ఇండియాలో ఉన్నంత ఫ్రీడమ్ కానీ ఇండియాలో ఉన్నటువంటి ఇవన్నీ కూడా వేరే దేశాల్లో లభించవు. మనం ఏం చేసినా ఎక్కడ చేసినా అన్నీ నడుస్తూనే ఉంటాయి. మరి అలాంటి india మీద మాత్రం వీళ్ళు విద్వేషం వెలగక్కుతూ ఉంటారు. ఇక్కడ చూడవచ్చు, ఇప్పుడు భారత్లో మత విద్వేషం అంటారంట, మరి మొత్తం ప్రపంచంలోనే అత్యంత తీవ్రం అంట. 198 దేశాల్లో భారత్కు తొలి స్థానం వచ్చిందంట. ఇక ఈ నైజీరియా, పాకిస్తాన్ కంటే మన దగ్గరనేనంట. మన పక్కన బంగ్లాదేశ్లో ఏం జరుగుతుంది మనం చూస్తూనే ఉన్నాం, హిందువుల మీద ఎన్ని దాడులు అవుతున్నాయి, ఎట్లా ఎలా కొడుతున్నారు. మరి అక్కడ బర్మాలో చూస్తున్నాం మనము, ఇక్కడ పాకిస్తాన్ సంగతి తెలుసు. ఇవన్నీ సుధపూస దేశాలంట. ఓన్లీ india మాత్రం మత విద్వేషాలు మొత్తం ప్రపంచంలోనే అత్యధిక స్థాయిలో ఉన్నాయంట. ఏదో పనికిమాలిన రిపోర్ట్లు ఇవి తీసుకొచ్చి పబ్లిష్ చేసేటోళ్ళని ఏమనాలో నాకు కూడా అర్థమవుతలేదు. ఇక్కడ చూడొచ్చు, 2022వ సంవత్సరంలో వేసిరంట ఈ పనికిమాలిన ఏది వ్యూ రీసెర్చ్ అంటారంట, ప్యూ రీసెర్చ్ అంటారు, అది ఎక్కడిదో పనికి మాలింది. సరే, సామాజిక వర్గాల మధ్య శత్రుత్వ భావన ఇదంట గరిష్టంగా 10 పాయింట్లు ఉంటే అందులో ఇండియాలో 9.3% ఉందంట పాయింట్లు. అంటే సామాజిక వర్గాల మధ్య ఇండియాలో అసలు పడతలేదంట. హిందూ ముస్లింల మధ్య, సిక్కులు వాళ్ళ మధ్యలో అసలు ఒకరినొకరు కత్తులతో పొడుచుకుంటారంట, పట్టలేరంట, మాట్లాడుకుంటలేరంట అంత స్థితిలో. ఇంకా 9.3 అంటే ఎట్లుండాలి? ఇక ఓ హిందువుకు ముస్లిం కనిపిస్తే పొడి చేసేయాలి, లేకుంటే ఓ ముస్లింకి హిందూ కనిపిస్తే పొడి చేసేయాలి, ఇక క్రిస్టియన్కు ముస్లింకు పడద్దు. ఇటువంటి పరిస్థితులు నిజంగా ఉన్నాయా ఇండియాలో? అంటే ఎంత మంచిగా ఉంటున్నారు ముస్లింలు, హిందువులు, క్రిస్టియన్లు, వీళ్ళందరూ కూడా మంచిగానే ఉంటున్నారు, బాగానే నడుచుకుంటారు. వీళ్ళ పండుగలు వాళ్ళకు పోతున్నారు, వాళ్ళు వీళ్ళకి పోతున్నారు, అవన్నీ మంచిగానే ఉన్నాయి. అంటే మిగతా దేశాలతో ఇప్పుడు పాకిస్తాన్ సరే వేరే దేశాల సంగతి పక్కన పెడితే పాకిస్తాన్లో ఎట్లుంది మనకు తెలుసు, బంగ్లాదేశ్లో ఎట్లుంది తెలుసు, ఇవన్నీ కూడా మంచి సుధపూస దేశాలు. india మాత్రం అవుతుంది ఒక దూరత కంట్రీ లాగా వీళ్ళు చేస్తున్నారు చూసినామా, అదైతే చాలా తప్పు. ఇసొంటి వాళ్ళ మీద అంటే అటువంటి పబ్లిష్ చేసి నిజంగానే మనను మతం బదలాం చేసుకోవడం అంటే మన పరువు మనం తీసుకోవడము, ఇవి ఇటువంటి నిజానికి పబ్లిష్ చేయొద్దు. ఇక వీటిని చూసి ఇక కొంతమంది సోకాళ్ళు మేధావులు ఉంటారు, కొంతమంది కమ్యూనిస్టులు ఉంటారు, వాళ్ళు చూసి ఇక చూసినామని ఇక వచ్చి మొత్తం నెత్తి నోరు బాదుకుంటారు, ఇక చూసినావా india ఇట్లా అయింది అట్లా అయిందని వీళ్ళే బదలాం చేస్తారు, ఇంకా ఎవడు ఉన్నాడు. నిజంగా ఇటువంటి పనికిమాలిన రిపోర్ట్లు ఎవరిస్తాడో వాడిని తీసుకొచ్చి మధ్య నిలబెట్టి చేయాలి అది. సరే, ఇక్కడ చూస్తే ఇక్కడ ఈ india తర్వాతనంట నైజీరియా ఉందంట, సిరియా ఉందంట. ఇక సిరియా నైజీరియా కూడా india కంటే బెటర్ అంటే మరి రిపోర్ట్ను మనం నమ్మాలనా లేదా ఇక మీరే తెలుసుకోరి. ఈ పనికిమాలిన రిపోర్ట్లను నమ్మొద్దు అని మాత్రమే న్యూస్ చేస్తున్నా. నాకు ఇది చూసినప్పుడే సరణ లేచింది. సరే, ఓవరాల్ ఇక్కడ చూడొచ్చు, పాకిస్తాన్, ఇరాకు, ఈజిప్టు, ఆఫ్ఘనిస్తాన్ కూడా బెటర్ ఉందంట. ఇక మీరే చూడొచ్చు, ఈ సిరియా, ఆఫ్ఘనిస్తాన్ కూడా మనకంటే బెటర్ ఉన్నాయి అని చెప్పిన రిపోర్ట్ను మనం నమ్మాలనా వద్దా, దీన్ని పబ్లిష్ చేయాలనా వద్దా అనేది ఇక మీ విజ్ఞతకే వదిలేస్తున్నా. ఇక దీని గురించి ఇక నేనైతే ఎక్కువ మాట్లాడను.